వెల్కమ్ టు ఆర్ఎల్ థర్టీ న్యూస్ గాజువాక కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న న్యాయ సాధన సభకు విశేష స్పందన లభిస్తుందని కాంగ్రెస్ పార్టీ గాజువాక నియోజకవర్గ నాయకులు చెల్లిబోయి నాయుడు అన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా గాజువాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో చెల్లిబోయి నాయుడు మాట్లాడుతూ ఈ నెల పదిహేనవ తేదీ న్యాయ సాధన సభకు స్టీల్ ప్లాంట్ కృష్ణ మైదానంలో నిరసించడం జరుగుతుందని తెలిపారు ఈ సభ కార్యక్రమంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమానానికి మత్తాద్దు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్లాంట్ను ప్రైవేట్ కారణం కాకుండా ప్రభుత్వ రంగంలోకి కొనసాగించే విధంగా హామీ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు ఈ సభకు పార్టీ పెద్దలు రాఘవరెడ్డి వైఎస్ షర్మిల గిడుగు రుద్రరాజు ఇతర ముఖ్య నేతలు పాల్గొంటారని చెప్పారు ఈ సభ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో ఉక్కు నిర్వహిస్తూ కార్మికులు పాల్గొని జయప్రదం చెయ్యాలని చెల్లిబోయి కోరుకున్నారు ఈ కార్యక్రమంలో పల్లా చిబాబు రాజు నెల్ల అప్పలరాజు గొంప రాంబాబు తదితరులు పాల్గొన్నారు అలానే మా ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు అయినటువంటి మేడం గారు మరి ముఖ్య అలానే ఏఐసిసి అధిక నాయకులు పిసిసి నాయకులు కూడా రావడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమానికి రవి పెద్దలు రెడ్డి గారు గిరిగి రుద్దరాజు గారు పల్లం రాజు గారు తులసిరెడ్డి గారు మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అనేటువంటి రాకేష్ రెడ్డి గారు కేపి రామచంద్రరావు గారు అందరూ కూడా పెద్దలు మాజీ మంత్రివర్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు అందరూ కూడా రావడం జరుగుతుంది ఇప్పుడు అలానే ముఖ్యంగా మా సిటీ అధ్యక్షులు గొంప గోవిందరాజు గారు ఆధ్వర్యంలో మరి మేము అంతా కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఆలోచనతో ఈరోజు ప్రశ్న పెట్టడం జరిగింది మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ ఇప్పటికీ మూడు సంవత్సరాలు దాటి ఏదైతే అక్కడ ఉద్యమాలు చేస్తున్నారో ఆ ఉద్యమాల మీద ప్రతి ఒక్క పార్టీ కూడా ఏదో ఉత్తుత్తుగా వెళ్ళడము సాల్వ్ చూడడం రావడం తప్ప ఈ రోజు వరకు ఏ పార్టీ కూడా ఒక స్పష్టమైన నిర్ణయం అనేది అయితే స్టీల్ ప్లాంట్ మీద ఇవ్వలేదు మరి ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాటించారో రాహుల్ గాంధీ గారు నిర్ణయాల మీదకు మేనిఫెస్టోలో పెడుతూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ డిక్లరేషన్ చేయడానికి ఈ రోజు అక్కడ న్యాయ సభ పెట్టడం జరిగింది మరి ఏదైతే పేదవారు ఉన్నారో ప్రతి పేదవారికి ప్రతి కంపెనీలు కూడా కాంగ్రెస్ పార్టీ అయితే అనుకూలంగా ఉంటుందన్న ఆలోచనతోనే ప్రజలందరూ ఉన్నారు కాబట్టి ఏదైనా బిజెపి గవర్నమెంట్ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ విశాఖపట్నంలో ఒక్క విశాఖపట్నానికే సుమారుగా నలభై పైసీలుగా బిగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి అలాగే స్మాల్ ఇండస్ట్రీస్ ఒక ఎనభై ఉన్నాయి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఐఎంలో వచ్చిన ఇండస్ట్రీస్ ఏ రోజు కూడా బీజేపీ గవర్నమెంట్ ఒక ఇండస్ట్రీ పట్టుకొచ్చి ఇక్కడ ఎక్కడ పక్షమాన జిల్లాలో పెట్టలేదు ఎందుకంటే ఈ బీజేపీ గవర్నమెంట్ వస్తే ఈ వచ్చే కంపెనీలు అమ్ముకోవడం తప్ప కొత్త కంపెనీలు తేడా అనేది అయితే ఈ కంపెనీలో జరగదు కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని ఇది ఆంధ్రప్రదేశ్లో గుండెకాయ లాంటిది స్టీల్ ప్లాంట్ కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా నిర్ణయం తీసుకొని కేంద్రం కేంద్రంలో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే స్టీల్ ప్యాంట్ని తప్పనిసరిగా గవర్నమెంట్ సెక్టర్లో నడుపుతామని చెప్పేసి ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది రేపు ఈ సభలో ఆ విధంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇక్కడ నుంచి నేను శుక్రవారం సాయంత్రం ఇక్కడ రెండు గంటలకే బయలుదేరి సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల బైకులు ఒక వంద కార్లు ఒక ఐదు వందల ఆటోల వరకు కూడా మినిమం ఐదు వందల ఐదు వేల మంది దాటి జనాలు తీసుకెళ్లి ఆలోచన ఉన్నాం ఎందుకంటే ఆ సభను సక్సెస్ఫుల్ చేయాలి నాకు పెద్దలు రుద్రరాజు గారు ఆదేశాల మేరకు అలానే మా డిసి అధ్యక్షులు గొంప గోవిందరాజు గారు ఆదేశాల మేరకు తీసుకెళ్లాలి కాబట్టి మా గాజో నీరు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సామాన్యులు ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కుటుంబాలు కానీ అలానే కార్మిక సంఘాలు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ప్రతి ఒక్కరు తనవంతు మద్దతు పలికి ర్యాలీని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ మీ మీడియా తెలుపుకుంటున్నాను ఎందుకంటే కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంత బలంగా ఉందో ఉద్యమము ఆ ఉద్యమం ద్వారాగా మనం సాధించుకునే రేపు ఈ మీటింగే నిదర్శనం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్